హాయ్ కుర్రోళ్ళు, మేము మీ Lambu Jambu. ఈరోజైతే మనం మధ్యప్రదేశ్లో ఉన్న ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకోవడానికి వచ్చేసాము. ఇక్కడికి ఎలా చేరుకోవాలి, అసలు ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వరుడు ఎలా వెలిశాడు, ఇలా ఇంట్రెస్టింగ్ విషయాలు మీకైతే ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కింద ఒక చిన్న లైక్ కొట్టేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి.
శివాయ ఓం నమః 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 శివాయ ఓం.
కాలానికి అతీతుడు, మరణానికి అధిపతి, చితాభస్మంతో అభిషేకం పొందే ఏకైక శివలింగం, ద్వాదశ జ్యోతిర్లింగాలలో అద్భుతమైన మూడవ జ్యోతిర్లింగం, శివుని ఉగ్ర రూపమైన మహాకాళేశ్వరుడు, ఉజ్జయినిలో వెలిసిన శివుని శాశ్వత నివాసం అదే మన ఉజ్జయిని మహాకాళేశ్వరుడు.
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురంతకాయ త్రికాగ్నికలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇప్పుడైతే మీకు ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ఎలా వెలిశాడో సింపుల్గా 1 మినిట్లో చెప్పేస్తా చూడండి. చాలా కాలం క్రితం ఇప్పుడు ఉజ్జయినిగా పిలిచే ప్రదేశాన్ని అవంతి అంటారు. అక్కడ వేదప్రియుడు అనే బ్రాహ్మణుడు అతని నలుగురు కుమారులతో కలిసి ప్రతిరోజు శివుని పార్థివలింగానికి పూజిస్తూ యజ్ఞాలు చేసి ధర్మాన్ని పరిరక్షించేవారు. అయితే అదే సమయంలో దూషణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవునికి తపస్సు చేసి ప్రపంచాన్ని జయించే శక్తి వరంగా పొందాడు. ఆ శక్తితో వేదాలు, యజ్ఞాలు, దేవాలయాలని ధ్వంసం చేస్తూ తిరుగుతున్నాడు. కానీ అవంతి నగరంలో మాత్రం, అవంతి అంటే ఇప్పటి ఉజ్జయిని, అవంతి నగరంలో మాత్రం ధర్మం నిలబడి ఉండడం చూసి అక్కడికి వచ్చి బ్రాహ్మణులను చంపేశాడు. అప్పుడు వారు చేసిన పార్థివలింగం పూజకు స్పందించి శివుడు ఆ లింగం నుంచి మహాకాలుడిగా అవతరించి ఒక గర్జనతో దూషణాసురుడిని మరియు అతని సైన్యాన్ని భస్మం చేశాడు. దేవతలు పూలవర్షం కురిపించి శివుణ్ణి స్తుతించారు. బ్రాహ్మణులు ఆత్మలు శివుణ్ణి ప్రార్థించగా అపమృత్యువు లేకుండా భక్తులను రక్షించండి అని కోరగా అప్పటి నుంచి ఇక్కడ మహాకాళేశ్వర జ్యోతిర్లింగంగా వెలిశాడు.
अनंत है शक्ति तेरी महादेव हर, हिमालय की चोटियां गूंजे शिव के स्वर स्वर। गले में सांप लिपटा चंद्रमा जड़ा माथे पर, तेरी महिमा अपरंपार करे सब सर झुका कर। ओम नमः शिवाय, ओम नमः शिवाय, जीवन में जो भी पाए तेरा ही।
అవును, ఇది మహాకాళేశ్వరుడి క్షేత్రం. ఇక్కడ ప్రతిరోజు శివలింగానికి చితాభస్మంతో అభిషేకం జరుగుతుంది. చిత్రంగా ఉంటుంది, కానీ ఇది శివునికి అత్యంత ప్రీతికరమైన ఉపాసనా విధానం. భస్మం అంటే భయమే కాదు, అదొక ఆధ్యాత్మిక సంబోధన. జీవితానికి అంతిమ గమ్యం ఏంటో గుర్తు చేసే తేజోమయ సూచిక. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం 4 గంటలకు జరిగే భస్మహారతి అనుభవించాల్సిన ఒక అద్భుతం. ఇది కేవలం పూజ కాదు, ఇది మోక్షానికి దారి చూపే మార్గం. దర్శన సమయం ఉదయం 4 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు. భస్మహారతి ఉదయం 4 గంటల నుండి 6 గంటల వరకు మాత్రమే. ఆ హారతిని ప్రత్యక్షంగా చూడాలంటే ముందుగానే ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాలి. మీకైతే ఆ లింక్ని మా డిస్క్రిప్షన్లో అయితే పెడతాను.
मंगल भवन अमंगल हारी, दशरथ अजर बिहार, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय।
नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगंबराय तस्मै नकाराय नमः शिवाय। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगंबराय।
ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటేనండి, ఇక్కడ ఉండే కాలభైరవుడికి మద్యం ప్రసాదంగా నివేదిస్తారంటండి. మేమైతే తీసుకెళ్ళలేదు, కానీ అక్కడ వాళ్ళు తీసుకెళ్తుంటే మాత్రం చూసాము. మీకు కూడా చూపిస్తున్నాము, చూసేయండి.
ఉజ్జయినిలో ఒక చిన్న మైనస్ అయితే ఉందండి. అదేంటంటే వాళ్ళకి హిందీ తప్ప ఇంకేం రాదండి, మ్యాక్సిమం రాదు. ఇంగ్లీష్లో మాట్లాడినా అర్థం కావట్లేదు వాళ్ళకి. ఇంకా మాతో పాటు మా జంబుగాడు ప్రో హిందీ మాస్టర్ వచ్చాడు కాబట్టి సరిపోయింది, దుమ్ము దులిపేశాడు మా వాడు హిందీ. ఇంకా మీరు కూడా అలాగే మాలాగే హిందీ వచ్చిన మా జంబుగాడు లాంటి వాడిని ఒకటి తీసుకెళ్ళండి. మ్యాక్సిమం అక్కడ ఇంగ్లీష్ బోర్డులు కూడా లేవండి, మొత్తం హిందీలోనే ఉన్నాయి బోర్డులు. ఇంకా మా జంబుగాడు తెలుసు కదా, ప్రో మాస్టర్ కాబట్టి అన్నీ చదివి మాకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాడు. ఇంకా అలా మీరు కూడా చూసుకొని వెళ్తారని మీకైతే చెప్తున్నాం. అలా దర్శనం చేసుకొని బయటికి రాగానే అందరికీ మస్తు మస్తుగా ఆకలేస్తుందండి. ఇంకా లేట్ ఎందుకని చెప్పేసి అలా ఒక జాంకాయ బండి అయితే కనపడి మా వాళ్ళు ఆగిపోయి జాంకాయలు అయితే కొనేశారండి. ఇంకా ఆ జాంకాయలు అయితే మాత్రం అస్సలు బాగాలేదండి. అప్పటికి మా సాయి గారు చెప్తానే ఉన్నారు, అవి హైబ్రిడ్ కాయలు బాగోవు బాగోవు అని చెప్తున్నా, వినకుండా కొనేశారు మా వాళ్ళు. కొన్నారు కానీ ఒక్కళ్ళు కూడా తినలేదు, అలా వదిలేశారు.
श्रीमन्महादेवाय नमः।
మేమైతే ఉజ్జయినిలో రాత్రి అలా భోజనం చేసి 10 గంటలకి సరదాగా అలా రోడ్ల మీద వాకింగ్ చేస్తుంటే మనకైతే ఈ కుర్రోళ్ళు అయితే కనపడ్డారు. ఇంకా కాసేపు ఈ కుర్రోళ్ళతో అయితే సరదా సరదాగా అయితే చేసాము, చూసేయండి.
नाम?
Bhavya Jain. My name is Bhavya Jain. Class 46th A.
उसका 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 नाम?
अरे हिंदी बोल। हाय।
नाम बोलो।
नाम my name is Ravi Joshi.
क्या पढ़ता है?
I study in class 6th.
Next.
My name is Prince Solanki. Class 7. My name is Atif. Class 4th.
Okay.
Wow.
Lambu Jambu, Lambu Jambu subscribe करो.
Lambu Jambu subscribe.
Say Lambu Jambu subscribe.
Lambu Jambu subscribe करो। यूट्यूबर भैया ने हमको चॉकलेट दिलाई, लंबू जम्बू सब्सक्राइब।
అవును,
लंबू जम्बू।
Ujjaini ఎలా చేరుకోవాలి? రైలు ద్వారా రావాలంటే నేరుగా ఉజ్జయిని రైలు లేదా ఇండోర్ భోపాల్ చేరుకొని అక్కడి నుంచి ప్రయాణించవచ్చు. మేమైతే విజయవాడ నుంచి అహల్యానగరి ఎక్స్ప్రెస్లో అయితే వచ్చాము. ఈ అహల్యానగరి ఎక్స్ప్రెస్ శనివారం ఉదయం కేరళలో బయలుదేరుతుంది. ఆదివారం ఉదయానికి విజయవాడ వస్తుంది. సోమవారం ఉదయానికి ఉజ్జయిని చేరుకుంటుంది. మ్యాక్సిమం విజయవాడలో వారానికి ఒక బండే ఉందండి. అదే సికింద్రాబాద్ నుంచి అయితే మాత్రం ప్రతిరోజు ఉన్నాయి. ఇంకా విమానం ద్వారా రావాలంటే ఇండోర్ ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి బస్ లేదా క్యాబ్లో ప్రయాణించాలి. ఇక్కడితో ఉజ్జయిని ట్రిప్, ఉజ్జయిని గురించి అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు ఎప్పుడైనా ఉజ్జయిని ఎల్లుంటే కనుక మన ఈ కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe. ఇట్లు మీ Lambu Jambu.